Audio Jungle. Audio Jungle.
Hi viewers, welcome back to our channel. మీ ఆర్కే కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాం. ఇది హౌస్ ఫర్ సేల్ అండి. ఇది గుత్తి రోడ్కి Mr. ఇడ్లీ హోటల్కి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే వీడియో ప్రతిదీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది 18 × 40 సైజులో మనకి ఇల్లు అయితే అందుబాటులో ఉందండి. మనకి ఎలివేషన్ చూస్తున్నారు, ఇల్లు కూడా చాలా బాగుంటుంది. మీరు స్కిప్ చేయకుండా వీడియో టోటల్గా చూడండి, ఇల్లు కూడా చాలా బాగుంటుంది. మెయిన్ డోర్ నుంచి లోపల వెళ్తున్నాము, గేట్లో నుంచి మనం లోపల వెళ్తున్నాము. మనకి బయట వరండా వచ్చేసి గ్రానైట్ బండలతో మనకి చూస్తున్నారు. అలాగే పార్కింగ్ ఏరియా మీకు ఇది మెట్లు కింద వచ్చేసి కామన్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. మెయిన్ వరండాలో వచ్చేసి పీవీసీ డెక్లంతో పిఓపి డిజైన్ చేయడం జరిగింది. అలాగే బయట కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారు. ఇది వెస్ట్రన్ టాయిలెట్గా మనకి ఇవ్వడం జరిగింది. ఇది టైల్స్ డిజైన్తో కంప్లీట్ అయి ఉంటుంది. అలాగే మెయిన్ డోరు సేఫ్టీ గ్రిల్తో మనం చూస్తున్నారు. అలాగే పక్కన పైన వచ్చేసి పీవీసీ డెక్లంతో పిఓపి డిజైన్ చేయడం జరిగింది. ఇది సేఫ్టీ గ్రిల్తో మెయిన్ డోర్ చూస్తున్నారు. బయట వచ్చేసి వాషింగ్ ఏరియా. దీనికి బోరు, సంపు, అప్రూవల్ అన్నీ ఉంటుందండి. మీకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంది, లోన్ కూడా వస్తుంది. మీరు పక్కన వచ్చేసి కాంపౌండ్ వాళ్ళు చూస్తున్నారు. ఎల్ షేప్లో మనకి కాంపౌండ్ ఉంటుంది. మీరు బోరు ఉంది అనేది కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను. మీకు ఇండ్ల మధ్యలో మనకి ఇల్లు ఉంటుందండి, మనకి నివసించే విధంగా ఉంటుంది. మెయిన్ డోర్ నుంచి లోపల వెళ్తున్నాము. ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ అండి. ఆపోజిట్లో ఒక బెడ్రూము, పక్కన వచ్చేసి కిచెన్ ఏరియా, అలాగే వాషింగ్ ఏరియా కనబడుతుంది. హాల్ మీకు చూస్తున్నారు ఇప్పుడు. హాల్ మీకు పిఓపి డిజైన్స్తో మీకు అందంగా కనబడుతుంది. అలాగే ఆపోజిట్లో మీరు చూస్తున్నారు చూడండి, ఇక్కడ టీవీ షోకేస్ ఏరియా, దాని పక్కన వచ్చేసి హ్యాండ్ వాష్ ఏరియా మీకు కనబడుతుంది. మనకి వితిన్ 2 సెంట్ల లోపలే ఉంటుందండి. ఇల్లు కూడా చాలా బాగుంటుంది. చూడండి, మీరు టోటల్గా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ చూస్తున్నారు చూడండి, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉండదు, బయట ఒకటి ఇచ్చారు. ఇక్కడ చూస్తున్నారు మీరు పిఓపి డిజైన్ కూడా మీకు టోటల్గా కవర్ అయి ఉంది. పిఓపి డిజైన్ చూస్తున్నారు. అలాగే వాల్ డిజైన్స్ కూడా మీకు బాగుంది. విండోస్ వచ్చేసి స్లైడింగ్ విండోస్ ఇచ్చారండి. బయట వచ్చేసి వాషింగ్ ఏరియా మీకు ఇక్కడ ఇచ్చారు. ట్యాప్ కనెక్షన్స్ కూడా మీరు చూస్తున్నారు ఇక్కడ. దీనికి బోరు, సంపు, అప్రూవల్ ఉంది అని చూపిస్తున్నాను. ఇక్కడ మీకు బోరు, ఇక్కడ బండ చూస్తున్నారు కదా, ఇక్కడ బోర్ కనెక్షన్ ఉంది. బయట వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ కాబట్టి ఇక్కడ మీకు వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారండి. బయట అంటే ఇక్కడ బయట మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ సైడ్ మనకి కనెక్టివిటీతో ఉంటుంది. ట్యాప్ కనెక్షన్స్ ఇవన్నీ ఫినిష్ అయి ఉంటుంది. టైల్స్ డిజైన్తో కవర్ అయి ఉంటుంది. అలాగే మీకు ఈ యొక్క డోర్ కూడా మీకు సేఫ్టీ గ్రిల్తో మనకి కనబడుతుంది. దీని పక్కలో నుంచి మనకి ఎల్ షేప్లో మనకి కాంపౌండ్ ఉండడంతో వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. ఇల్లు కూడా చాలా బాగుంటుంది. మీరు వీలైతే స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరు. అలాగే నేను చేసే వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నాలాంటి వాళ్ళకి మరింటి ప్రోత్సహించండి. మరిన్ని వీడియోస్ చేస్తుంటాను నేను. అలాగే ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా మీకు ఈ యొక్క వీడియో షేర్ చేయాలనుకుంటే ఖచ్చితంగా షేర్ కూడా చేసి వాళ్ళకి ఇల్లు కావాలనుకునే వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. ఇది రెండో బెడ్రూమ్ మనం వెళ్తున్నామండి. హాల్లోంచి మనకి రెండో బెడ్రూమ్ వెళ్తున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి మీకు ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ టెక్స్చర్ వాల్తో మనకి మంచి డిజైన్ కనబడుతుంది. అది మీకు పైన అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి పైన సెల్ఫ్లు చూస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి దీనికి అటాచ్డ్ బాత్రూమ్, ట్యాప్ కనెక్షన్స్ ఇవన్నీ మీరు చూస్తున్నారు. మీకు టైల్స్ డిజైన్స్ ఇవన్నీ చూస్తున్నారు చూడండి. ఇది వెస్ట్రన్ టాయిలెట్గా మనకి ఇచ్చారు. దీనికి ట్యాప్ కనెక్షన్స్ ఇవన్నీ అలాగే షవర్ పాయింట్స్ ఇవన్నీ మీకు చూస్తున్నారు చూడండి. షవర్ ఇవన్నీ మీరు చూస్తున్నారు. ఇల్లు మీ గీజర్ పాయింట్స్ ఇవన్నీ చేసుకోవడం ఉంటుంది. అలాగే మనకి స్లైడింగ్ విండోస్ అనేది స్లైడింగ్ విండోస్ వచ్చాయండి. ఇది సెల్ఫ్లు చూస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూము, సెల్ఫ్లు కూడా బాగానే వచ్చాయి. సో ఇల్లు కూడా చాలా బాగుందండి. వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు వెంటనే విజిట్ అవ్వండి. చాలామంది పడమర అని అనుకుంటారు కానీ పడమర కూడా చాలా బాగుంటుందండి ఇల్లు. మీకు మీ పేరు బలంని బట్టించి మీరు ఇల్లు తీసుకోవచ్చు. దీనికి పూజ గది సపరేట్ ఇక్కడ ఇచ్చారు, కిచెన్లోనే ఇచ్చారు. అలాగే పైన వచ్చేసి వెంటిలేషన్ పరంగా చూస్తున్నారు చూడండి. ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ కూడా పెట్టుకోవడానికి పైన వెంటిలేషన్ ఇచ్చారు. ఇక్కడ హ్యాండ్ వాష్ ఏరియా, కిచెన్ పక్కనే మీకు హ్యాండ్ వాష్ ఏరియా ఇచ్చారు. సో హాల్లో కూడా ఇంకో మీకు విండోస్ రావడంతో మనకి వెంటిలేషన్ పరంగా కానీ ఎగ్జిస్టింగ్స్ మనకి ఎయిర్ రావడం కానీ ఇల్లు కూడా చాలా బాగుంటుంది. మనకి 48 లక్షలు చెప్తున్నారండి, కూర్చుంటే తగ్గుతుంది. సారీ, 46 లక్షలు చెప్పారండి, కూర్చుంటే తగ్గుతుంది. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది అండి. వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ అవ్వండి. 46 లక్షలు చెప్తున్నారు.